ముఖ్యంగా ఇక్కడ గోరుకల్లు రిజర్వాయర్ ఉంది. గత పాలకులు చూశారు, మేము 6 సార్లు ఎమ్మెల్యేలం, మేము ఇంత ఓడ్చినాం అంత ఓడ్చినాం, ఎక్కడ స్థలాలు ఉన్నాయా, ఎక్కడ పొలాలున్నాయా, ఎక్కడ దేవాదాయ పొలాలున్నాయా, వాటిని కబ్జా చేద్దామా అన్న ఆలోచన తప్పనిస్తే మరి గోరుకల్లు రిజర్వాయర్ ఉంది, అది కుంగింది, కట్ట తెగిపోయింది, దానివల్ల ప్రమాదం ఉంది అని ఎన్నిసార్లు ఇచ్చినా ఒక్క నయా పైసా నిధులైనా శాంక్షన్ చేపించారా మీరు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కోటి రూపాయలు శాంక్షన్ చేసి ఫస్ట్ టెంపరవరీ పనులు చేపించడం జరిగింది. తర్వాత రెండోసారి 2,60,00,000 శాంక్షన్ చేపించి టెంపరవరీగా వర్కులు చేపించడం జరిగింది. మొన్న ఇరిగేషన్ మినిస్టర్, నీటిపారుదల శాఖ మంత్రులు మన కర్నూలుకు వచ్చినప్పుడు అన్న మంత్రి గారికి కోరడం జరిగింది, మాది గోరుకల్లు రిజర్వాయర్ విజిట్ చేస్తునండి, చాలా ప్రమాదంలో ఉంది అంటే గంటన్నర కట్టంతా తిరిగినారు మినిస్టర్ గారు. ఇది చాలా పనులు పూర్తి కాకముందే గత ప్రభుత్వ పాలకులు పనులు పూర్తయినాయని ఫ్రీ క్లోజర్ చేయడం జరిగింది. దానివల్ల ఎంత ముప్పు వాటిల్లుతుంది. కాబట్టి ఇది రిజర్వాయర్ చాలా ప్రమాదంలో ఉందని చెప్పేసి మినిస్టర్ గారు క్యాబినెట్లో పెట్టి 53 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. జీవో కూడా వచ్చిందని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. చూడండి, గత పాలకుల నిర్వాకం చూడండి. మరి ఏమి ఇంత పొడిచినామని చెప్పేటోళ్ళు ఒక్క నయా పైసా నిధులన్నా కేటాయించినారా? ఆలోచించండి. దుర్మార్గులు స్థలాల కోసం కబ్జాలు, ఆస్తులు వాళ్ళు పెరిగిపోయి, ఆయన ఎన్నిసార్లు ఎమ్మెల్యే అయితే అన్నిసార్లు ఆస్తులు పెంచుకుంటా పోయినాడు. కానీ మనకు చేసింది మాత్రం శూన్యం. అది మాత్రం గుర్తు పెట్టుకోండి అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.